హలో అండి, దివ్వెల మాధురి గురించి బయట అయితే కాంట్రవర్సీలు అవుతున్నాయండి. కాంట్రవర్సీలు అయినా కానీ ఏంటంటే ఆమె ఇంకా ఫేమస్ అయ్యిందండి కాంట్రవర్సీలు అవటం వలన. ఆల్రెడీ ఆమె కాంట్రవర్సీలో ఉందని ఆమెనైతే బిగ్ బాస్ షోలోకి తీసుకున్నారు. మరి బిగ్ బాస్ షోలోకి ఆమెను తీసుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో కూడా అసలు అర్థం కావట్లేదని మొత్తం కొంతమంది పోలీస్ కేసు పెట్టారు. ఆల్రెడీ బిగ్ బాస్ షోని బ్యాన్ చేయమని ఆల్రెడీ చెప్పారు. మనకి న్యూస్లో టీవీ ఫైవ్ కానీ, టీవీ ఫైవ్ కాదు టీవీ నైన్ ఏదో దాంట్లోనైతే వస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ పెట్టిన వాళ్ళు కూడా ఏంటంటే సమాజంలో వాళ్ళు చెడ్డ పనులు చేస్తున్నారు అంటే సమాజానికి వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిన ఏమీ లేకపోగా మనం కొంచెం చెడిపోయే లక్షణాలు ఉన్నాయి అన్నమాట. ఉదాహరణకి మాధురి గారిని తీసుకుందాం. మాధురి గారు ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఎలా రిలేషన్లో ఉన్నారో అందరికీ తెలుసు. సో మ్యారేజ్ అయిందో లేదో కూడా అఫీషియల్గా ఎవరికీ తెలియదు. ప్లస్ అటు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇటు ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారు. బట్ ఏంటంటే పిల్లలు ఉండి ఇంత తెలిసిన వాళ్ళు రాజీ పడి కొద్దిగా సెట్ చేసుకొని కలిసిపోతే అది వేరే ఉండదు. కానీ ఇక్కడ దివ్వెల మాధురి వచ్చేసి వాణి గారిని మేడ మీద నుంచి తిట్టటము, ఆమె బంగ్లాని ఏదో నా ఇల్లు అది అని వాణి గారు చెప్పటం, ఇది ఎంతవరకు నిజం అనేది మనకి ఎవరికి తెలియదు, వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు. బట్ ఏదేమైనా కానీ ఒక హస్బెండ్ని మొత్తం తన వైపు తీసుకొచ్చుకొని అటు వాళ్ళ మనస్పర్ధలు ఏమైనా ఉండని, వాణి గారికి ఉండని, శ్రీనివాసరావు గారికి ఉండని, ఏదైనా ఉండని, కాకపోతే ఏంటంటే అక్కడ వయసుకు వచ్చిన ఇద్దరు పిల్లల్ని ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు కాపురం చేసిన భార్యను వదిలేసి ఈవిడ దగ్గరకు వచ్చి ఈవిడ వాళ్ళ ఆయన్ని ఎందుకు వదిలేసిందో కూడా ప్రాపర్గా మనకు తెలియదు. ఆయనకి నాకు మొదటి నుంచి పడలేదు, మొదటి నుంచి పడిన ఆయన పడని ఆయన మరి మధ్యలో వచ్చిన ఆయన ఈమెకి లైఫ్ లాంగ్ పడిద్దని ఏం నమ్మకం ఉందో తెలియదు. అలా అని శ్రీనివాస్ గారు వచ్చేసారనేసేసి మరి వాణి గారు మరి అందరికి ఒకటే న్యాయం అంటున్నారు కదా శ్రీనివాసరావు గారు, మరి ఆవిడ కూడా పెళ్లి చేసుకోవచ్చు కదా. అలా లేడీస్ చేసుకోరండి తక్కువ, అంటే ఇప్పుడు తయారవుతున్నారు. ఆమెకంటూ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించుకుంది. అలానే దివ్వెల మాధురి కూడా వాళ్ళ భర్త వదిలేసేస్తే పిల్లల కోసం బతకను. ఆల్రెడీ మేము చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్ అనేసి ఆమె చాలా వీడియోస్లో చెప్పింది, రిచ్ ఫ్యామిలీ అనేసి అందే, మాకు ఆస్తులు ఉన్నాయి అవన్నీ. మరి ఆస్తులుండి అన్నీ ఉన్నప్పుడు మరి అట్లానే ఎంతమంది అండి భర్త వదిలేసిన వాళ్ళు, భార్యలు వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని ఏదో ఒకటి వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటున్నారు. అంతేగాని ఎవడో భార్య భర్తను తీసుకొచ్చేసుకొని ఆమె దగ్గర పెట్టేసేసుకొని ఏదో మేము వ్యాపారాలు చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని అంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు అట్లాగా?
ఏముండదు కదా. ఇవే ఇవేనమాట. ఇంకోటండి, ఆ వరస్ట్ ఇంకా బిగ్ బాస్ మారట్లేదండి, చెత్త బిగ్ బాస్ అనే తిడుతున్నారు అందరు కూడా. ఎందుకంటే ఆల్రెడీ ఆ తమిళంలో ఓడిపోయింది అయేషా. తమిళ తమిళంలో చాలా గొడవలయ్యి గొడవలయ్యి అసలు ఎట్లా అంటే మనకి పిచ్చుకుక్క కరిస్తే ఎట్లా పిచ్చుకుక్క ఓ గంతులేసి అరిసి అరిసి బిగ్ ఆమె తమిళ బిగ్ బాస్లో ఆమె అలా అలా అరిసింది. ఆమెను తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టారు. ఆల్రెడీ ఆమె ఏం కప్పు కొట్టలేదు అక్కడ, అక్కడ ఓడిపోయింది, ఎలిమినేట్ అయిపోయింది. ఆ ఎలిమినేషన్ అయిన దానిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అసలు ఎందుకు పెట్టారో తెలియట్లేదు. సగం తెలుగు తెలుగు బాగానే మాట్లాడుతుంది, కానీ ఏంటంటే భ్రష్టు పట్టిస్తుంది అనమాట. ఊరికి అరవటం, నోరు వేసుకొని అరవటం, అక్కడ అందరికీ ఉంది నోర్లు. దివ్య దివ్య కూడా అరవచ్చు, దివ్య మాట్లాడిద్ది, ఎంతవరకు మాట్లాడ మరీ అసలు ఈ కామ్ ఈ ఏదైతే వీళ్ళు ఉన్నారో వైల్డ్ కార్డ్ ఎంట్రీ చాలా టూ మచ్గా ఉన్నారండి అసలు. ఎందుకంటే భ్రష్టు ఆ చిట్టి పికిల్ ఆమె, ఆ చిట్టి పికిల్ ఆమె ఏదో చెప్పింది, ఎవడు పవను అలానే రీతి గురించి చెప్పింది. అసలు మా అట్లా చెయ్యేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, నేను తోపు నేను తురుము అనేసేసి అని అంది. ఎవరు తోపు తురుములు కాదండి అక్కడ, అందరూ భ్రష్టు. నిజంగా ఈ రమ్య రమ్య ఇంకా బయటికి రాలేదు, ఆమె ఏంటో. మా ఈ దివ్యల మాదిరి ఎంత ఓవర్ యాక్షన్ అంటే అంత ఓవర్ యాక్షన్ అండి అసలు. మరి ఆమెనే ఫేమస్ అవుతుంది, ఎందుకంటే అంత మరి అసలు ఏమనుకుంటుందంటే ఆమె గొంతుంది, వేరే వాళ్ళకి గొంతు లేదు అని అనుకుంటుంది. మన దువ్వాడ శ్రీనివాసరావు గారేమో బయట నేను పద్ధతిగా ఉండమన్నాను, పద్ధతిగా డ్రెస్సులు వేసుకోమన్నాను, చీరలే కట్టుకోమన్నాను అని అంటుంది. మొన్న ఏమో లంగావోని కట్టుకుంది, ఆ చేతికి ఏదో బ్యాండేజ్ వేసుకునిద్ది, అందరి మీద కెక్క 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 అని అరుస్తానే ఉండిద్ది. ఎందుకు అరుస్తుందో తెలీదు. అరుస్తారు, అందరికీ కోపాలు వస్తాయి అక్కడ ఆ గేమ్లో. ఈమె ఊరికూరికనే కోపం వస్తుంది కదా, కాదు ఆమె రేషన్ మేనేజర్ మార్చమనేది దివ్య. ఈమె నిన్నగాక మొన్న వచ్చింది. ప్లీజ్ అండి, మీ అందరు కూడా మనకి దువ్వాడ మాధురికి ఎవ్వరు కూడా ఓటేయొద్దు. బస్ ఏంటంటే ఈ దువ్వాడ మాధురిని తీసుకుని అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారు బిగ్ బాస్ అసలు? ఏంటి ఆ చేపల మార్కెట్లో అరిసినట్టు అరుస్తుందామా అసలు? ఏంటి ఆ చేపల మార్కెట్లో కానీ అరిసినట్టు అరుస్తుంది, అలా చేపల మార్కెట్లో కానీ వేలం పాట వేసేటప్పుడు కానీ ఇవన్నీ అంటే అందరూ వచ్చి కేకైనా అరుస్తూ ఉంటారు. అలానే మనకు బిందుల దగ్గర కొట్టుకుంటున్నారు కదండి, నీళ్ళ దగ్గర, ఇది వరకు ఇప్పుడు లేవనుకోండి, అలా కొట్టుకోవటం ఏంటి అసలు? ఆమె ఆమె గొంతు ఏంటి బాబోయ్ అసలు. ఇప్పుడే అర్థమవుతుంది ఆమె గొంతుకి ఆమె ఇంట్లో వాళ్ళు ఎలా భరిస్తున్నారని. మరి దువ్వాడ శ్రీనివాసరావు గారు ఏం భరిస్తున్నారో అర్థం కావట్లేదు, వీళ్ళ ప్రేమ ఏంటో అర్థం కావట్లేదు. ఈవిడేమో లోపలేమో అందరం బస్టు పట్టిస్తుంటే ఈయనేమో బయట సమాజానికి మొత్తం సూక్తులు చెప్పాలనేసి అనుకుంటున్నారు. ఏం సూక్తులు చెప్పాలనుకున్నారు? ఏమి నేర్చుకోవాలి? ఇప్పుడు మేము ఏం నేర్చుకోవాలి వాళ్ళని వాళ్ళని కాదు, వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి, ఏముందని నేర్చుకోవాలి వాళ్ళని? వ్యాపారాలు ఉందని, వాళ్ళ వ్యాపారం ఎలా ఉందో ఎవరికి తెలియదు కాదు. ఏం నేర్చుకోవాలి? దువ్వాడ శ్రీనివాసరావు గురించి ఏం నేర్చుకోవాలి? దివ్వెల మాధురి గురించి ఏం నేర్చుకోవాలి కాదు, ఏం నేర్చుకోవాలి? సుప్రీంకోర్టు ఏమేమి చెప్తుంది? అడ్జస్ట్ అవ్వండిరా బాబు, అడ్జస్ట్ అవ్వండిరా బాబు, అడ్జస్ట్ అవ్వండిరా బాబు అనేసి అంటారు. ముప్పై సంవత్సరాలు కాపురం చేసిన వాణి గారితో అడ్జస్ట్ అవ్వండి, నాలుగైదు సంవత్సరాలు పరిచయం ఉన్న ఈమెతో ఎలా అడ్జస్ట్ అవుతాడైనా నాకు అర్థం కావట్లేదు. అదేమంటే నన్ను వాణి అలా చేసింది, ఇలా చేసింది, ఇలా చేసింది, ఇలా చేసింది, ఇంతకన్నా ఘోరంగా చేసేవాళ్ళు ఉన్నారు సమాజంలో. మరి దువ్వాడ శ్రీనివాసరావు గారికి ఎందుకు అర్థం కావట్లేదు? బట్ ఏంటంటే వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు కాబట్టి, బట్ ఏదైతే దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి ఉందో ఆమె గురించి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం తప్ప వాళ్ళ పర్సనల్స్ మనకు అనవసరం. ఆటలో ఆట గురించి మనం, ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూ చూసాము కాబట్టి మాట్లాడుతున్నాము. ఆయన ఏంటో నీతి బోక్తలు బోధిస్తున్నాడు మనకి. ఏం నీతి నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, ఏమి నేర్చుకోవాలి దువ్వాడ శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలి? బట్ ఒకటైతే నేర్చుకుంటా నేను, ఆయన చాలా కూల్గా మాట్లాడుతున్నారు అనమాట. అది చాలా ఇంపార్టెంట్. ఆయన అంత కూల్గా ఉన్నారు కాబట్టి ఈ హాట్గా ఉన్న ఆమెకు ప్రతిసారి మంటలేసిన ప్రతిసారి కూడా నీళ్లు పోస్తున్నారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అలా ఉన్న అలా ఉందన్నమాట ఈమె చాలా హాట్. మరి బిగ్ బాస్ ఆమెకి ఏమన్నా టాస్క్ ఇచ్చారేమో తెలియదు కానీ, లేకపోతే అమ్మా నువ్వు అలానే అరుస్తానే ఉండు అరుస్తానే ఉండు అని అన్నారేమో నాకు తెలియదు కానీ, అరిసింది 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 అరిసినట్లుగానే ఉంటుందండి దువ్వాడ మాధురి అయితే. ఆట ఆడుతుందంటే పక్కన పెట్టు, ఆమె ఆట ఆడటాను ఆట కూడా పర్వాలేదు, కానీ అమ్మ మాట ఉంది చూసారా మనకి, ఆమె ఘోరంగా ఉందండి, టూ మచ్ ఉంది. ఆవిడేమో అక్కడ భ్రష్టు పట్టిస్తుంటే ఈయనేమో ఇక్కడ సూక్తులు చెప్తున్నాడండి. ఇంకపోతే tanuja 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 బాగానే ఆడుతుంది కానీ నానా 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 నాన్న పదం మానుకుంటూ పోయింది. భరణి గారు అయితే ఆట మరి ఏమి ఈ వీక్ రేపు నాకు సార్ ఏమంటారో చూడాలండి. దువ్వాడ దున్నిన దివ్వెల మాధురిని నాకు సార్ ఏమంటారు అనేది చాలా మందిలో వెయిట్ చేస్తారండి. బహుశా ఆమెకైతే ఎవ్వరు ఓటేయరు, ఎందుకంటే ఒక్క పాజిటివ్ కామెంట్స్ కూడా రావట్లేదండి ఆమె గురించి. ఎందుకంటే మనము మా టీవీ ప్రోమో వచ్చినప్పుడు కామెంట్స్ చూస్తాము, వేరే వాళ్ళు వేసినప్పుడు కామెంట్స్ చూస్తాము. ఒక్కళ్ళు కాకపోతే ఒక్కరైనా దువ్వల దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి బాగా మాట్లాడుతుంది అని ఎవ్వరు అంటలేదండి. సో మొత్తానికైతే మరి బిగ్ బాస్ మీద కేసు అయితే పెట్టారు. ఆల్రెడీ కన్నడ బిగ్ బాస్ అయితే క్లోజ్ చేశారు. సో ఈ తెలుగు కూడా బ్యాన్ చేయాలి అనేసి అంటే దానివల్ల ఎవరికి ఉపయోగం లేదండి. బిగ్ బాస్ వల్ల ఎవరికి ఉపయోగం లేదు. మాకేమన్నా నీకేం ఉపయోగం ఉందంటే నాకు యూట్యూబ్ ఉంది కానీ నాకు వ్యూస్ కోసం చెప్తున్నానండి, నాకు కంటెంట్ దొరికిద్ది అని అంతే తప్ప నేను బిగ్ బాస్ నా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీకు రివ్యూ ఇవ్వాలి కాబట్టి ఆఫ్ కోర్స్ అందరూ చూస్తున్నారు.
నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి, నాకంటూ ఒక కంటెంట్ ఉంది కాబట్టి, కంటెంట్ చేయాలి కాబట్టి నేను బిగ్ బాస్ని ఈ ఎందుకంటే మనం బిగ్ బాస్ అనేది కంటిన్యూ ఉండదు కదా, ఓన్లీ త్రీ మంత్సే కదా. ఈ త్రీ మంత్స్ మాకు కొంచెం వ్యూస్ కోసం అంతే తప్ప దాని గురించి మనం నేర్చుకునేది ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ లేదు. ఇప్పుడు గొడవలు నేర్చుకోవాల్సి వస్తుంది, ఏదన్నా కొంచెం మైండ్ రిలీఫ్ కోసం అంటే అది కూడా లేదు. ఈ దువ్వాడ దున్నిని దివ్వెల మాధురి వచ్చిన తర్వాత మొత్తం పోయిందండి. రేపు ఎపిసోడ్ కోసం అయితే నిజంగా వెయిట్ చేద్దాము. దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గురించి, ఆ ఆయేష గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్స్లో.